Hi friends, welcome to Delta News. హక్కుదారులు బతికుండగానే తప్పుడు డాక్యుమెంట్లతో ప్రాపర్టీని విక్రయించిన కేసులో నలుగురును అరెస్టు చేసినట్లు తెనాలి డీఎస్పీ జనార్దన్ రావు వెల్లడించారు. వివరాలు ఇలా ఉన్నాయి.
తెనాలి రూరల్ సర్కిల్ పరిధిలో రూరల్ పోలీస్ స్టేషన్ బుర్రిపాలెంలో 2.5 ఎకరాల పొలం, 17 సెంట్ల భూమిని యాక్చువల్గా హక్కుదారులు బతికుండగానే వారు చనిపోయారని death certificate, family member certificate ఫేక్గా create చేసి వాటిని ముద్దాయిలు రిజిస్ట్రేషన్ చేయించుకొని వేరే వాళ్ళకి తనఖా మళ్ళా సేల్ డీడ్ చేయడం, తనఖా రిజిస్ట్రేషన్ చేయడం అనేది ఫిర్యాదు తెలుసుకొని తెనాలి రూరల్ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ జరిగింది. దీని మీద రూరల్ సిఐ గారు, ఎస్ఐ గారు దర్యాప్తు చేసి ఈ కేసులో ముద్దాయిలను ఈరోజు కోర్టు తరలించే ప్రయత్నంలో భాగంగా ప్రజలందరికీ మోసం ఎట్లా జరుగుతూ ఉంది, చీటింగ్ ఎట్లా చేస్తారు, మీ ప్రాపర్టీలు ఎట్లా సంరక్షించుకోవాలని తెలియడానికని ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. పోలీసు వారి దర్యాప్తులో తెలిసిన విషయం ఏంటంటే, ఈ డాక్యుమెంట్ రైటరు ఎవరైతే తిరుపతి దాస్ అనే అతను ఉంటాడో, ఇతను రేపల్లిలో సబ్ రిజిస్టర్ ఆఫీస్లో అవుట్సోర్సింగ్ కింద 8 సంవత్సరాలు అక్కడ పనిచేస్తాడు. తర్వాత అక్కడ ఆ గవర్నమెంట్ సంబంధించిన డబ్బులు మిస్అప్రాప్రియేషన్ చేశాడని అతని కేసు రిజిస్టర్ అయింది 2018లో. అప్పటి నుంచి అతను తెనాలి వచ్చేసి తెనాలి సబ్ రిజిస్టర్ ఆఫీస్ పరిధిలో చుట్టుపక్కల గ్రామాల్లో ఏమైనా రిజిస్ట్రేషన్ ఉంటే ఇతను కన్సల్ట్ చేసి ఇతను చేపిస్తూ ఉన్నాడు. మీ సేవ కేంద్రంలో ఈ డెత్ సర్టిఫికేట్లు, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్లు ఫేక్గా క్రియేట్ చేసిన దాసరి శివనారాయణ అనే అతను, ఇతను కూడా ఎంఆర్ఓ ఆఫీస్లో సుమారు ఒక 7-8 సంవత్సరాలు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీగా పనిచేశాడు. ఆ పనిచేసిన తర్వాత అతను బయటకు వచ్చేసి ఈ మీ సేవా కేంద్రం ఓపెన్ చేశాడు. వీళ్ళిద్దరిని కంప్లైంట్ ముద్ద ఎవరైతే ఉన్నారో నరేషు, అతని ఫాదర్ సత్యనారాయణ అప్రోచ్ అయ్యి ఈ భూమికి సంబంధించిన వారు బతికుండగానే వారిద్దరి పేరు మీద కంప్లైంట్ చనిపోయినట్టుగా డెత్ సర్టిఫికేట్ క్రియేట్ చేస్తారు. వాళ్ళకి హక్కుదారులుగా వీరు ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కూడా క్రియేట్ చేయించుకొని ఈ ఎవరైతే డాక్యుమెంట్ రైటర్ ఉన్నాడో తిరుపతి దాస్ ఆధ్వర్యంలో సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి వెళ్ళి డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు. ఆ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ అయ్యి వీళ్ళకి ఒరిజినల్ డాక్యుమెంట్ రాగానే దాన్ని వేరే వాళ్ళకి అమ్మేసి సుమారు ఈ 2.5 ఎకరాల పొలం అమ్మి, 17 సెంట్ల పొలం, ఇంటి స్థలం అమ్మి 55 లక్షల రూపాయలు కాజేస్తారు. దీని మీద కేసు రిజిస్టర్ అయ్యింది, దర్యాప్తు చేస్తున్నాము. ఇది ప్రజలకి వారి ప్రాపర్టీస్ మీ సేవ అడంగులు అన్నిట్లోనూ రిజిస్టర్ ఆఫీస్లో ఈసీలోను వారి పేరు మీద ఉన్నాయా లేదా చెక్ చేసుకోకపోవడం వలన ఈ పరిణామాలన్నీ ఉంటాయి. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని ఈ పత్రికాముఖంగా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
నిన్న బుర్రిపాలెం రోడ్లో గుప్తా కాలేజీ దగ్గర అరెస్ట్ చేశాము. అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళని మీ సేవా కేంద్రం అతని దగ్గర తీసుకెళ్తే అతను ఫేక్గా క్రియేట్ చేసిన ఈ సర్టిఫికెట్లు అన్నీ ఒక ఫోల్డర్ వేసి పెట్టాడు. ముద్దాయి పేరు మీద, నరేష్ పేరు మీద పెట్టాడు. అవన్నీ కూడా మధ్యవర్తుల సమక్షంలో అతను క్రియేట్ చేసిన ఆ ఎలక్ట్రానిక్ పరికర ల్యాప్టాప్ని, ఆ ప్రింటర్ని కూడా సీజ్ చేశాం.
సుమారు ఎన్ని గుర్తించారు సార్ మీరు?
ఫస్ట్ ఎక్యూజ్డ్ నరేష్ అనే అతను వాళ్ళ అమ్మగారికి అమర్తలూరులో దాయాదుల నుంచి రావాల్సింది, పూర్వీకుల నుంచి రావాల్సిన ఆస్తి ఉంది. దాన్ని ఇట్లాగే ఒక ఆధార్ కార్డులో వాళ్ళ పిన్ని పేరు ఫోటో మార్పిచ్చి, సేమ్ ఈ మీ సేవ సేవతోటే మార్పించి అమర్తలూరులో వాళ్ళ పిన్ని హైదరాబాద్లో ఉంటారు, వాళ్ళు ఇక్కడ లేరు, మేమే వారసులు అని 3.5 ఎకరాల పొలం రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు. దాని మీద అమర్తలూరు పోలీస్ స్టేషన్లో ఈ నరేష్ మీద కేసు రిజిస్టర్ అయింది.